గణేష్ నవరాత్రి సందర్భంగా కాలుష్యం పెరగకుండా ఉండడం కోసం, కాలుష్య నివారణ కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం ఉచితంగా హైదరాబాద్ నగరంలో విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం అన్ని పండుగలు జరుపుకుంటాం. వినాయక చవితి హైదరాబాద్ నగరంలో చాలా ఘనంగా, హైదరాబాద్ నగరం ఒకటేగా తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా చాలా ఘనంగా జరుపుకుంటాము. ఈ సందర్భంగా పర్యావరణం ముఖ్యం, ప్రమాదాలు జరగకుండా ఉండటం కూడా ముఖ్యం. ఈ కార్యక్రమానికి మన గౌరవ కార్పొరేటర్ గారు గౌరవనీయులు పద్మారెడ్డి గారు ఈసారి కానీ ప్రతిసారి కానీ మనకి ఇక్కడికి వచ్చి కార్యక్రమాల్లో భాగస్వాములై మనకు విగ్రహాల పంపిణీలో పాల్గొంటూ మనల్ని ఉత్తేజపరుస్తున్నారు. మంచి మాట కూడా చెప్తున్నారు. ఈ సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు ఎస్బీఐ పార్క్ అధ్యక్షులు, ఈ ప్రాంతానికి సీనియర్ సిటిజన్, వారికి ఈ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా సభ్యులకు హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జిహెచ్ఎంసి వారు ఈ యొక్క సహకారాన్ని అందజేస్తున్నారు. ఆర్గనైజ్ చేసేది హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం వారు. ఈ సందర్భంగా మరి విగ్రహాల పంపిణీ మొదలు పెడదాం. గౌరవ కార్పొరేటర్ గారు యొక్క
ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి గారికి, తర్వాత ఈ కార్యక్రమానికి శ్రద్ధ వహించి కార్యక్రమం చూపించేదానికి రమేష్ గారికి, తర్వాత వీరయ్య గారు రాలేదు, మీరు శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమం ప్రతిసారి మా తరఫున చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. గణేష్ విగ్రహాలు మట్టిలో చేసినట్టే మనం వాడాలనేసి ఒక పద్ధతి ఎప్పటి నుంచో 10 సంవత్సరాల నుంచి మనం హైదరాబాద్లో మొదలు పెట్టాము. ఇది రాను రాను ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంతకుముందంటే ఎక్కువగా ఆయిల్ పెయింట్లో ఉన్నటువంటి విగ్రహాలు వాడేవాళ్ళు. ఇప్పుడు జనాల్లో చాలా అవేర్నెస్ వచ్చింది, మట్టి విగ్రహాలు వాడుతున్న సంతోషము. దీంతో పాటు కార్పొరేటర్ గారు చెప్పినట్లుగా గణేష్ విగ్రహాలు మండపాలు తయారు చేసేటప్పుడు ఈ మధ్య కాలంలో చాలా న్యూస్ వస్తున్నారు, చాలామంది అక్కడ ప్రమాదాలకు లోనయ్యారు.
ఆ బాబు ఫోన్ వాట్సాప్
జాగ్రత్త వహించాలి. లైవ్ వ్యవస్థ చేత ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో వాళ్ళు సమన్వయం చేసుకొని ఆ పెండాలు అనేది కట్టుకోవడం చాలా అవసరమైనది.
ఫొటోస్
ఈ 9 రోజులు కూడా ఘనంగా గణేష్ విగ్రహాల ఉత్సవాలు జరుపుకొని ఆనందంగా ఉండాలనేసి అందరినీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు సార్ ఇచ్చేటప్పుడు అన్న ఇచ్చేటప్పుడు
అందరూ కూడా సంతోషంగా ఉండాలని సంతోషం.
కొద్దిగా
కుమార్ మధ్యలోకి రావా?
తీసుకోండి, మీరు తీసుకోండి, తీసుకోండి, పోనీ వీడియో తీసుకోండి.
అందరు పట్టుకోండి.
ఈరోజు HMDA వారు రమేష్ గారు, వీరే గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు గణేష్ విగ్రహాలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మా కాలనీ ప్రెసిడెంట్ గారు రాజగోపాల్ రెడ్డి గారు కూడా అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు పర్యావరణం రక్షించడానికి ఈరోజు మనం అందరం మంటపాలు ఉన్నాయి, ఒకటి జాగ్రత్తగా ఉండి 9 రోజులు వైభవంగా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకోవాలని నాకు ఇక్కడ పిలిచి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
ఓకే, వీడియో తీస్తున్నా, కంటిన్యూ.
గణేష్ నవరాత్రి సందర్భంగా కాలుష్యం పెరగకుండా ఉండడం కోసం, కాలుష్య నివారణ కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం ఉచితంగా హైదరాబాద్ నగరంలో విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. GHMC ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. హైదరాబాద్ జిందాబాద్, హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం వారు మొత్తం ఈ అంబర్పేట కావచ్చు, ముషీరాబాద్ పరిసరాల్లో హైదరాబాద్ అక్కడక్కడ ఆర్గనైజ్ చేస్తూ ఈ విగ్రహాల పంపిణీకి బాధ్యత నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఇది SBI park, DD colony పక్కనే ఉంటుంది SBI park. ఈ సందర్భంగా మరి ఈ విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయడం కోసం ఈ పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు మన కార్పొరేటర్ గారు పద్మారెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. ఈ సందర్భంగా మన కార్పొరేటర్ గారు ఒక నిమిషం మాట్లాడతారు. మేడం గారు నమస్కారం అండి. ఈ యొక్క ఉచిత విగ్రహాల పంపిణీ గురించి, పర్యావరణం గురించి, మన GHMC గురించి తెలియజేయాల్సింది కోరుతున్నాము.
నమస్కారం సార్.
హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం వాళ్ళు ఈ బాధ్యత తీసుకున్నారు. ఈ సందర్భంగా మీ మాటలు మాకు అవసరం.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు SBI park పెద్దలు గౌరవనీయులు ప్రెసిడెంట్ రాజగోపాల్ రెడ్డి గారు మరియు ఇక్కడ ఈ గణేష్ని అరేంజ్ చేసిన వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పొల్యూషన్ తగ్గించడానికి కూడా మనం ఈరోజు మట్టి గణపతులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. GHMC ద్వారా కానీ మిగతా వాళ్ళ ద్వారా కానీ ప్రతి ఒక్కరిని కోరేది ఒకటి, చిన్న గణపతులు పెట్టుకొని పొల్యూషన్ అవాయిడ్ చేయాలని. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే ఎన్నో ఇన్సిడెంట్ జరిగింది. ఇంతకుముందు గత 2 రోజుల కిందట హనుమంతరావు గారి ఇంటి దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. రామ్ చరణ్ అబ్బాయి చనిపోవడం జరిగింది. నేను ఈసారి ఇంత పెద్ద, ఇంకోసారి నెక్స్ట్ డే పెద్ద పెద్ద గణపతులు తెచ్చుకుంటూ వాళ్ళ ప్రాణాలకు తెగించి ఈరోజు ప్రతి ఒక్క దగ్గర గణపతులను పెట్టడం జరుగుతుంది. నేను కోరేది ఒకటే, ప్రతి ఒక్క యువకుడు కానీ దయచేసి ముందు ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ కరెంట్ వైర్స్ కానివ్వండి, ప్లస్ అవన్నీ చూసుకొని అక్కడ పెట్టాలని కోరుకుంటున్నాను. అది కూడా మేము ఏడీ గారికి కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. ప్రతి దగ్గర కూడా వైర్ ఎక్కడైతే కేబుల్ వైర్స్ ఉన్నాయో కూడా అవి కూడా బంచ్ వైర్స్ కూడా అన్నీ చేయించడం జరిగింది. నేను ఒకటే కోరుతున్నాను, ప్రతి ఒక్క గణపతి దగ్గర కూడా దయచేసి కరెంట్ సంబంధించింది కానీ ఏ విషయం ఉన్నా కానీ ప్రతి ఒక్కటి కూడా ఇన్ఫామ్ చేసి మీరందరూ సంతోషంగా ఈ గణపతి 9 రోజు నవరాత్రులు అతి ఉల్లాసంగా పండుగ చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండి 9 రోజులు వైభవంగా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఇక్కడ పిలిచి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఎస్బీఐ పార్క్ పెద్దలు గౌరవనీయులు ప్రెసిడెంట్ రాజగోపాల్ రెడ్డి గారు మరియు ఇక్కడ ఈ గణేష్ని అరేంజ్ చేసిన వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పొల్యూషన్ తగ్గించడానికి కూడా మనం ఈరోజు మట్టి గణపతులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ ద్వారా కానీ మిగతా వాళ్ళ ద్వారా కానీ ప్రతి ఒక్కరిని కోరేది ఒకటి, చిన్న గణపతులు పెట్టుకొని పొల్యూషన్ అవాయిడ్ చేయాలని. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే ఎన్నో ఇన్సిడెంట్ జరిగింది. ఇంతకుముందు గత 2 రోజుల కిందట హనుమంతరావు గారి ఇంటి దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. రామ్ చరణ్ అబ్బాయి చనిపోవడం జరిగింది. నేను ఈసారి ఇంత పెద్ద, ఇంకోసారి నెక్స్ట్ డే పెద్ద పెద్ద గణపతులు తెచ్చుకుంటూ వాళ్ళ ప్రాణాలకు తెగించి ఈరోజు ప్రతి ఒక్క దగ్గర గణపతులను పెట్టడం జరుగుతుంది. నేను కోరేది ఒకటే, ప్రతి ఒక్క యువకుడు కానీ దయచేసి ముందు ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ కరెంట్ వైర్స్ కానివ్వండి, ప్లస్ అవన్నీ చూసుకొని అక్కడ పెట్టాలని కోరుకుంటున్నాను. అది కూడా మేము ఏడీ గారికి కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. ప్రతి దగ్గర కూడా వైర్ ఎక్కడైతే కేబుల్ వైర్స్ ఉన్నాయో కూడా అవి కూడా బంచ్ వైర్స్ కూడా అన్నీ చేయించడం జరిగింది. నేను ఒకటే కోరుతున్నాను, ప్రతి ఒక్క గణపతి దగ్గర కూడా దయచేసి కరెంట్ సంబంధించింది కానీ ఏ విషయం ఉన్నా కానీ ప్రతి ఒక్కటి కూడా ఇన్ఫామ్ చేసి మీరందరూ సంతోషంగా ఈ గణపతి 9 రోజు నవరాత్రులు అతి ఉల్లాసంగా పండుగ చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి హైదరాబాద్ నగరంలో 40 సెంటర్లలో ఉచితంగా మట్టి గణేష్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది HMDA సహకారంతో నిర్వహిస్తున్నాం. భారతదేశంలో వైభవంగా నిర్వహించుకునే పండుగల్లో గణేష్ పండుగ ముఖ్యమైనది. కానీ ఆ పండుగకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, విష రసాయనాలతో వాడిన గణేష్లని అత్యధికంగా తయారు చేస్తున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. దాంతో కాలుష్యం మరింతగా పెరిగిపోతున్న పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి మనందరం మట్టి గణేష్లను ప్రతిష్ఠిద్దాం. అందరం పర్యావరణహితంగా గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుందామని హైదరాబాద్ సిటిజన్ ఫోరం కోరుకుంటున్నది.
ఈ సందర్భంగా ఉచిత పంపిణీ అనేది జనానికి చిన్న విగ్రహాలు, మట్టి విగ్రహాలు అలవాటు చేయడం కోసం ప్రవేశపెట్టినటువంటి స్కీమ్ ఇది. ఈ హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం వాళ్ళు ఈ బాధ్యత తీసుకున్నందుకు అభినందనలు. ఎస్బీఐ పార్క్ వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. మరి పర్యావరణ పరిరక్షణ కోసం అందరూ సహకరించాల్సి కోరుతూ గౌరవనీయులు పార్థసారథి గారు, రిటైర్డ్ సూపరింటెండెంట్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ వారు మా కాలనీలో ఉంటారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ వినాయక చవితి అడ్వాన్స్ శుభాకాంక్షలు.
Voice voice.
ఈ కార్యక్రమము ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ళ నుంచి మా రమేష్ గారు మా సెకండ్ కింద సెకండ్ ఫ్లోర్ ఉంటారు.
వీరయ్య గారు.
సో రమేష్ గారు దీనికి చొరవ తీసుకొని అందరికీ పర్యావరణం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారు ఇదే కంటిన్యూగా కొనసాగాలని చెప్పి ఆ భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను, తెలియజేస్తున్నాను.